మార్నింగ్ టైమా?
ఆ!
5. 5 నుంచి ప్రారంభం, 7 గంటలకు అన్నీ అయిపోతాయి.
5 నుండా?
1 గంట.
1 గంట వరకు ఉంటదా?
మమ్మల్ని ఎందుకు అలా తీసేస్తున్నారు?
ఊరికనే.
ఏమన్నా చేసేద్దామనా ఏంటి?
మీరు
ఇప్పుడు కొన్ని మంచిగా పెడితే పర్లేదండి, చెడ్డగా కూడా క్యాన్వాసింగ్ చేస్తారు, ఎక్కువ అదే చేస్తారు.
హ్మ్.
పెట్టమ్మా, తినేవాళ్ళు ఇవ్వరు కదా, వెనకాల తినేసి కష్టపడి చేస్తున్నాం ఇక్కడ మేము.
అవును. హ్మ్.
నమస్తే ఫ్రెండ్స్, జీవితం సుఖమయానికి మీకు స్వాగతం. పేరు చూశారు కదా, సఖినేటిపల్లి సూరిబాబు గారి హోటల్. pesarattu ఫేమస్ ఇక్కడ. పేరుకు తగ్గట్టే ఇక్కడ pesarattu నిజంగానే చాలా చాలా బాగుంది. అయితే తమ్మునైల్లో ఇలా అయితే చాలా కష్టం అని పెట్టా, ఎందుకో మరి సూరిబాబు గారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొత్తం చూడండి స్కిప్ చేయకుండా. ఈ సఖినేటిపల్లి సూరిబాబు గారి హోటల్ nizampet బాలాజీ నగర్లో ఉంది. వీరు ఇక్కడ పెట్టిన తర్వాత డైరెక్టర్ వంశీ గారు పింక్ చేయటంతో Hyderabad లో వీళ్ళు బాగా ఫేమస్ అయ్యారు. అందుకే నేను కూడా వీడియో తీద్దామని ఇక్కడికి వచ్చాను. అయితే నేను వీడియో తీసేటప్పుడు అనుకోకుండా సూరిబాబు గారికి కలిగిన ఇబ్బందిని మాకు చెప్పారు. వీరు ఇంత కష్టంతో పనిచేసి మరి మనకి అంత మంచి క్వాలిటీ food అందిస్తున్నప్పుడు మరి మనం కూడా మన బాధ్యతగా వారికి నష్టం కలగజేయకూడదు కదా. కానీ కొందరు అలా కాదండి, కొందరు వీరికి నష్టం కలిగేలా చేస్తున్నారు. వారి బాధ ఏంటో మనకి సూరిబాబు గారు వీడియోలో చెప్తారు, చూడండి. సూరిబాబు గారు మాట్లాడే ముందు అసలు ఇక్కడ ఈ హోటల్లో ఏమేమి ఉంటాయి, ఏంటి ఉంటాయని మీకు ఒకసారి చెప్తాను చూడండి. అప్పటికప్పుడు రుబ్బిన పిండి వాడి వేడివేడిగా ఇడ్లీ, గారెలు, pesara punugu, బోండాలు, pesarattu, మినపట్టు వేస్తున్నారు. ఇడ్లీ, pesara punugu, బోండా అయితే ప్లేట్ 30 అండి. వడ అయితే సింగిల్ పీస్ 10 రూపీస్. ఇంకా ప్లెయిన్ దోశ కానీ ప్లెయిన్ pesarattu కానీ అయితే 30 రూపీస్. అదే ఉప్మా దోశ కానీ ఆనియన్ దోశ కానీ ఉప్మా పెసర కానీ అయితే ప్లేట్ 40 రూపీస్. ఇంకా చట్నీలకు వస్తానా, మన ఆంధ్ర వాళ్ళకి ఎంతో ఇష్టంగా తినే బొంబాయి చట్నీ అండి, అదే శనగపప్పు చట్నీ ఇక్కడ దొరుకుతుంది. దాంతోపాటు పుట్నాల పప్పుతో చేసిన చట్నీ, టమాటో చట్నీ, ఇంకా కారపొడి.
కానీ మీకు అయిపోయిందా? మమ్మల్ని ఎందుకు అలా తీసేస్తున్నారు?
ఊరికనే.
ఏమన్నా చేసేద్దామనా ఏంటి?
మీరు ఆల్రెడీ అయ్యారు కదా! మేము చేయక్కర్లే.
ఆల్రెడీ ఇందాక ఒకటి వచ్చి పీకేసారు చాలా సేపు.
అదే.
మీరు కూడా అక్కడ ఎట్టుకెళ్ళి పెట్టేయండి, మేము వస్తాం, మా ఊరు వెళ్ళిపోతాం.
బావుంటే మీ ఊరెందుకు పంపిస్తాం సార్.
అండి ఏం కాదండి, ఆయన ఏదో సరదాగా చేస్తాను. ఏం మాట్లాడతారు. ఇప్పుడు కొన్ని మంచిగా పెడితే పర్లేదండి, చెడ్డగా కూడా క్యాన్వాసింగ్ చేస్తారు,
బావుంటే మంచిగా చేస్తారు కదండీ! చెడ్డగా ఎందుకు చేస్తారు?
ఎక్కువ అదే చేస్తారు.
హ్మ్.
చెడ్డలో చెడు కూడా మీరు తీసుకోవాలి.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ మరిన్ని వీడియోస్ కోసం. ఛానల్ పేరు గుర్తుందిగా, జీవితం సుఖమయం.
సార్ తప్పదనుకోండి, అలా పడతా ఉంటుంది. ఎవరు చేసినా తప్పదండి అది. ఒక్కోసారి ఎవరు వేసినా ఎక్కువైపోతూ ఉంటుంది, సరి చేసుకోండి.
దీంట్లో కూడా
ఏమేమంటారు?
ఆ వాము ఏదో ఉంది కదా.
వాము, జీలకర్ర.
చూసారా, ఫ్రెష్ ఇడ్లీ రుబ్బుతో ఇడ్లీ పెట్టి వేడి వేడి ఇడ్లీ ఎలా బయటకు తీశారో. ఆ వేడి వేడి ఇడ్లీ అలా తీసి ఇలా నోట్లో వేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెలే ఉంది. సారీ చట్నీ కారపొడి మాత్రం పెట్టుకోండి ఇడ్లీతో పాటు. ఈ మూడింటి కాంబినేషన్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇంకా పెసర పునుగులకు వస్తే pesara punugu అసలు క్రిస్పీగా ఉన్నాయండి. టేస్ట్ మామూలు బోండా, ఆనియన్ బోండాతో కంపేర్ చేస్తే pesara punugu టేస్టే వేరు. మనకు కోనసీమ సైడ్ దొరికే pesara punugu టేస్ట్కి యాజ్ it is taste అండి ఇది. దానికంటే క్రిస్పీగా చాలా బాగుంది. pesara punugu, బొంబాయి చట్నీ, కారప్పొడి మస్ట్ ట్రై ఐటమ్ ఇక్కడ. ఇంకా ఇక్కడ ఫేమస్ అయిన pesarattu ఉప్మా గురించి చెప్పాలంటేనండి, ఫ్రెష్గా తీసిన పిండి అలా తీసి 2 గెరిటెలు పెన్నం మీద వేసి ఇలా తిప్పి కొంచెం జీలకర్ర జల్లి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం పైన వేసి కొద్దిగా ఫ్రీడమ్ ఆయిల్ వేసి దోశను కాల్చిన తర్వాత 2 గెరిటెలు అప్పుడే తయారు చేసిన ఉప్మా వేసి శుభ్రంగా కాల్చి మడతపెట్టి ప్లేట్లో పెట్టేస్తున్నారండి. ఆ pesarattu గురించి లైన్లో జనాలు వెయిట్ చేస్తున్నారు ప్లేట్లు పట్టుకుని. అంత బాగుంది టేస్ట్. మనకు కావాలంటే కొద్దిగా కారం కూడా జల్లుతారు పైన. కానీ ఇక్కడికి వచ్చాక pesarattu ఉప్మా తినకుండా మాత్రం వెళ్ళొద్దు. అయితే కొంతమంది టిఫిన్ తినేసి పే చేయకుండా వెళ్ళిపోతున్నారండి. దీనివల్ల వీరికి చాలా లాస్ అవుతుంది. వీరికైనా కాదు, ఎవరికైనా లాస్ అవుతుంది. సో ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయడం ద్వారా ప్రజల్లోకి ఈ వీడియో వెళ్ళి అలా మానేయాలనుకున్న వాళ్ళు కొంతైనా మారితే మనం ఒక మంచి పని చేసిన వాళ్ళం అవుతాం కదా. సో కనుక ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే జీవితం సుఖమయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు సూరిబాబు గారు ఏం చెప్తున్నారో ఆయన మాటల్లో విందాం మనం.
చేసారా?
pesarattu కరెక్ట్ అయిపోయి సుఖం లేదండి, బిల్లు వెళ్ళిపోతుంది బయట.
ఆ? అర్థం కాలే.
ఇందాక వెళ్ళిపోయింది బిల్లు.
ఆహా, బిల్లు వెళ్ళిపోతుందా?
లేకపోతే మేము ఎప్పుడు ఇలా చేయము అసలు.
హ్మ్.
డౌట్స్ వస్తేనే చేస్తామండి. తినేవాళ్ళు ఇవ్వరు కదా, కనుక తినేసి ఎంత కష్టపడి చేస్తున్నాం ఇక్కడ మేము, ఇవ్వాలని తెలీదు.
అవును. హ్మ్.
మార్నింగ్ టైమా?
ఆ!
5. 5 నుంచి ప్రారంభం, 7 గంటలకు అన్నీ అయిపోతాయి.
5 నుండా? ఆ! 7 గంటలు రెడీ అయిపోతాయా? ఎంతవరకు ఉంచుతారు?
1 గంట.
1 గంట వరకు ఉంటదా?
సాయంత్రం మళ్ళీ 5, 8:30.
ఆ! 5 నుండి.
మళ్ళీ కలుద్దాం. జీవితం సుఖమయం.